Hello, welcome to our channel. ఇవాళ అందరికీ ఇష్టమైన gutti vankaya curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి నేను చెప్పినట్లు ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు కర్రీ ఎలాగో చేయాలో చూద్దాం. ముందుగా వంకాయల్ని శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో గ్రౌండ్నట్ని, వేరుశనగ పప్పుని వేయించుకోవాలి. వేగాక పక్కకు తీసుకోవాలి. అలాగే ఇందులో ఎండుమిరపకాయలు, కొబ్బరి ముక్కలు వేసి దొరగా వేయించుకోవాలి. తర్వాత లవంగాలు, నువ్వులు, గసగసాలు, జీలకర్ర వేసి మంచి రంగు వచ్చినంత వరకు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. వీటినన్నింటినీ పక్కకు తీసుకున్న తర్వాత చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక జార్లో తెల్లవాయలు వేసి అందులో మనం వేయించుకున్నవి వేసుకొని తరువాత ధనియాల పొడి, ఉప్పు, చింతపండు, పసుపు, ఆనియన్ ముక్కలు వేసి మెత్తగా పేస్ట్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా పేస్ట్ని గ్రైండ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఇప్పుడు వంకాయల్ని మనం 4 కట్ చేసుకొని, 4 సైడ్స్ కట్ చేసుకొని, చూడండి ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకొని ఉప్పు ఉన్న వాటర్లోకి వేసుకోవాలి. ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. కట్ చేసుకున్న తర్వాత ఈ వంకాయలకి ఈ మసాలాని స్టఫ్ చేసుకోవాలి. అన్నింటినీ ఇలాగే చేసుకొని పెట్టుకోవాలి. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. చూడండి, ఇక్కడ పక్కకు పెట్టుకున్నామన్నీ తయారు చేసుకొని ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులోకి ఆనియన్ ముక్కలు వేసుకొని ఎర్ర రంగు వచ్చినంత వరకు వేయించుకోవాలి. తర్వాత కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న స్టఫ్డ్ వంకాయని వేసి 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత వంకాయలు కొద్దిగా మగ్గిపోయి ఉంటాయి. చూడండి, మగ్గిపోయాయి. ఇప్పుడు మనం మసాలాని యాడ్ చేసుకోవాలి. మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ మసాలాని అంతా యాడ్ చేసుకొని 5 మినిట్స్ అలాగే కుక్ చేయాలి. బాగా కలుపుకొని 5 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి.
వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకు ఉప్పు కాస్త తక్కువ ఉంది, అందుకే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. అంతే అండి, టేస్టీ. ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకొని 2 మినిట్స్ అలాగే ఉంచి దింపేయడమే. చాలా బాగుంటుంది. చూడండి, కలర్ కూడా చాలా మంచిగా వచ్చింది. టేస్టీ టేస్టీ gutti vankaya curry ready. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం please like, share and subscribe my channel. Thank you for watching.